ఈ నిశ్శబ్దంలో ఒక మనిషి నడుస్తున్నాడు. కానీ అతను మరణం లేని ఆత్మగా తిరుగుతున్నాడు. ఈ రోజు కూడా Ashwathama భూమి మీద ఉన్నాడని అంటున్నారు. మహాభారతంలో ప్రబలమైన యోధులు చాలామంది ఉన్నారు. కానీ Ashwathama లాంటి వాడు ఎవరు లేరు. యుద్ధం చివరి రోజుల్లో Ashwathama రాత్రి ద్రౌపది పుత్రులను నిద్రలో చంపేశాడు. ఈ కార్యం కృష్ణ కోపాన్ని ఏర్పించి అతనికి ఒక భయంకరమైన శాపం ఇచ్చారు. Ashwathama, నీ దేహం మరణం లేనిదిగా ఉంటుంది. నీ శరీరం నిత్యం గుండ్రంగా ఉంటుంది. నువ్వు ఎవరికీ కనిపించని శపితుడుగా తిరుగుతావు. ఆ శాప బలితో Ashwathama తల మీద ఒక గాయం ఉంది. అది ఎప్పటికీ మానదు. రోజు రక్తం పడుతూనే ఉంటుంది. కానీ ఇది పురాణ కథలోనే ఉందని అనుకున్నవారు చాలా మంది. కానీ ఈ రోజు కూడా అశ్వత్థామను చూశారని చెబుతున్నారు. మధ్యప్రదేశ్లో నర్మదా నది దగ్గర ఒక ఋషి అశ్వత్థామను చూశారని అన్నారు. అతను చూడటానికి 7 అడుగుల ఎత్తు, చేతుల్లో గుంగళాలు, తల మీద నిత్యం రక్తం కారుతున్న గాయం. 2015లో మహారాష్ట్రలో ఒక డాక్టర్ అశ్వత్థామను చూశాడు. తను హాస్పిటల్కు వచ్చి డాక్టర్తో చెప్పిన మాట సాకులా ఉంది. నా తల మీద ఉన్న గాయం రోజు రక్తం కారుతోంది. ఇలా 5000 సంవత్సరాలు అయిపోయాయి. డాక్టర్ చూస్తుండగానే ఒక నిమిషంలో అతను ఆత్మలా మారిపోయాడు. మరి ఇది నిజమా? Ashwathama ఇంకా జీవించేవాడా? ఈ రహస్యంపై మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరొక అద్భుతమైన రహస్యం కోసం సబ్స్క్రైబ్ చేయండి.